జగన్‌కు మద్దతు ఇచ్చే విషయంలో ఏపీలో ఉన్న రెడ్డి సామాజిక వర్గంలో చీలిక వచ్చిందని సర్వేల్లో వెల్లడవుతోంది. మొత్తం సామాజిక వర్గానికి అపఖ్యాతి తెచ్చేలా జగన్ తీరును ఆ సామాజిక వర్గం కూడా హర్షించట్లేదని తెలుస్తుంది. ప్రధానంగా వారిలో విముఖత రావడానికి కారణం ఏపీపై modi, kcr దాడి చేస్తుంటే వారిని వెంట పెట్టుకుని రాష్ట్రంపై దండయాత్ర చేయడానికి ఆ సామాజిక వర్గంలో చాలా మంది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. First motherland, next politics మాకు అంటూ యుఎస్ లో ఉంటున్న ఓ ఎన్ఆర్ఐ వర్ధన్ రెడ్డి తెలిపారు. jc diwakar reddy చాలా సార్లు ఈ విషయంలో మొత్తుకున్నారు కూడా. Jagan is not a real Reddy, he is a converted gentleman. Reddy పేరు చెప్పుకొని మమ్మల్ని అందరినీ అడ్డం పెట్టుకుని మాట్లాడడం వల్ల మాకు అన్యాయం జరుగుతుంది. ఇవాళ రాష్ట్రంలో రెండు కులాల మధ్య వైరం వచ్చింది, అది జగన్ వల్లేననేది jc diwakar reddy అభిప్రాయం. మళ్లీ తెలుగుదేశం గెలుస్తుందా అనే అనుమానం ఎవరికీ ఉండాల్సిన పని లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ tdp నే గెలుస్తుంది. ఎన్టీఆర్ కి జగన్ కి పోలికేంటి? ఎన్టీఆర్ కి విశ్వాసం ఉంది కాబట్టే ఎన్టీఆర్ 9 నెలల్లో గెలిచారు. జగన్ కు అది లేదు. అన్నీ ఉన్నా పొగరు వల్ల జగన్ తన బలాలను వాడుకోలేకపోతున్నాడు అని అభిప్రాయపడుతున్నారు జేసీ. tdp మరలా 100% గెలుస్తుంది. chandrababu ను ఎదుర్కొనే నేత రాష్ట్రంలో ఎవరూ లేరు. రాజకీయం అంటే నమ్మకం, విశ్వాసం. వ్యక్తిగతంగా జగన్ ఆ విశ్వాసాన్ని సంపాదించుకోలేదు, chandrababu సంపాదించుకున్నాడు. ఆ విశ్వాసం ప్రజల్లో పొందడం వల్లనే మహానాయకుడు ఎన్టీఆర్ 9 నెలల్లో అధికారంలోకి వచ్చారని చెప్పారు. నన్ను జగన్ పార్టీలోకి రమ్మని పిలిచినప్పుడు నేనేమైనా కప్పం కట్టాలా అని అడిగానని గుర్తు చేసుకున్నారు. జగన్ నా మిత్రుడి కొడుకు, అతనికి మంచి భవిష్యత్తు ఉండాల్సిందే. దేవుడు ఆయనకు అన్ని ఇచ్చాడు. వాళ్ల నాయన తన వారసత్వాన్ని ఇచ్చాడు, ఫ్రెండ్స్ ను పార్టీని ఇచ్చాడు. దుందుడుకుతనం, పొగరు వల్ల వాటిని ఉపయోగించుకోలేకపోతున్నాడు అని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. జగన్ అహంకారం గురించి నాకు తెలుసు, అవన్నీ నాకు గుర్తున్నాయి కాబట్టే అటువైపు వెళ్లలేదు. ఒకవేళ వెళ్లినా 2 రోజుల్లోనే వెనక్కి వచ్చేవాళ్ళం. అక్కడికి వెళ్తే జగన్ ను సారనాలని ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు చెప్తారట. నాలాంటి వాడు పోయి సార్ అనాలంటే ఎలా? రే జగన్ అని పిలిచిన వాళ్ళం ఇప్పుడు సార్ అనాలంటే ఎలా? ఎక్కడ మనసొప్పుతుంది? చిన్నప్పటి నుంచి తెలిసినవాడు కాబట్టే వాత్సల్యంతోనే జగన్ ను వాడు అని సంబోధిస్తాను అంటున్నారు సీమలో senior leader Anantapuram MP JC Diwakar Reddy.